హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పద్మని. మరి వచ్చాను పద్మ కిచెన్లోకి. ములక్కాడ బీరకాయ కర్రీ వండుకుందామా? చూడండి ఫ్రెండ్స్, తగినంత నూనె, తగినంత పసుపు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఉల్లిపాయలు గోల్డెన్ కలర్లో వేయించుకోవాలి. సాల్ట్ వేసుకుందాం, తగినంత సాల్ట్. టమాటా ముక్కలు వేసుకుందాం, బాగా ఫ్రై చేసుకుందాం. మూత పెట్టి మగ్గబెట్టుకుందాం. ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయినాయి, మనం బీరకాయ ముక్కలు వేసుకుందాం. ఫ్రెష్ బీరకాయలు ఫ్రెండ్స్, వర్షం కురుతుందిగా, మా చెట్టువి ఇవి, మా పాదివి. మూత పెట్టేసుకుందాం. బాగా మగ్గాక ములక్కడ ముక్కలు వేసుకుందాం. బీరకాయ ముక్కలు మగ్గిపోయినాయి, ములక్కడ ముక్కలు వేసుకుందాం. ఇవి కూడా మగ్గబెట్టుకుందాం. మూత పెట్టేసుకుందాం. మగ్గిపోయింది, కారం వేసుకుందాం. తగినంత కారం వేసుకుందాం. పచ్చిమిర్చి వేసాం కదా, కారం బీరకాయ కూరలో కారం ఎక్కువ పట్టుకోదు. ఒక నిమిషం మూత పెట్టుకుని వాటర్ పోసుకుందాం. మూత తీసుకుందాం, వాటర్ పోసుకుందాం, తగినంత వాటర్ కలుపుకుని మూత పెట్టుకుందాం. దగ్గరికి ఎగరబెట్టుకుందాం వాటర్ లేకుండా. కూరలో ఎల్లుల్లిపాయ రేకలు వేసుకుందాం చితగొట్టుకుని.
కలుపుకుని మూత పెట్టేసుకుందాం. ఇంకా కొంచెం వాటర్ ఉంది, బాగా దగ్గరికి ఎగరబెడదాం. ఎల్లిపాయ మంచిది, ఆరోగ్యానికి మంచిది ఫ్రెండ్స్. అయినా కూర కూడా మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ వస్తుంది. నేను ఎప్పుడు ప్రతి కూరలో ఎల్లిపాయ చెదగొట్టేస్తాను. ఏ మూత పెట్టేసుకుందాం.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ బీరపాది ఏమో బీరకాయలు కర్రీ వండుతున్నాను ఇప్పుడు. ఈ బీరపాది చూసారా పైకి ఎలా ఎక్కిందో.
హాయ్ ఫ్రెండ్స్, మా బాబు పాలు పోతే తినడం, నా కర్రీలో పాలు పోసుకుంటాను. ఈ కర్రీ మా బాబుకి తీసేసాను. చిక్కని పాలు మరగబెట్టిన, కాసిన మరగబెట్టిన పాలు కొంచెం పోసుకుందాం, టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. స్టవ్ కట్టేసుకుందాం. బీరకాయ ములక్కాడ పాలు కర్రీ. ఇది ఇదేమో పాలు వేయని కర్రీ, ఇది పాలు వేసిన కర్రీ. కొంచెం మంట పెడదాం. ఇంకా కొంచెం మంట పెడితే పాలు ఇరిగిపోతాయి, కానీ ఇలాగే బాగుంటుంది. కట్టేద్దాం. అంతే ఫ్రెండ్స్, బీరకాయ ములక్కాడ పాలు కర్రీ రెడీ. నచ్చితే చిన్న కామెంట్ పెట్టండి, ఒక లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్. మీ పద్మని.